దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ ఉదయకాల సమయములో వాక్యం వింటున్నటువంటి నీవు, వాక్యాన్ని చదువుతున్నటువంటి నీవు, వాక్యాన్ని నెమరు వేసుకుంటున్నటువంటి నీవు వాక్యమునకు లోబడి ఉంటున్నావా? వాక్యమునకు లోబడి యుండుడి. వాక్యం సెలవిస్తూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరయు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురట. వాక్యానికి ఎవరైతే లోబడతారో తన యజమానుడికి అనగా తన భర్తకి కూడా లోబడతారు. ఎవరైతే తన భర్తకి లోబడతారో, తన భర్త మాటకి విధేయత చూపుతారో, తన భర్త మాట చెప్పినట్టుగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారట శారాకి పిల్లలగుదురట. ఎంత చక్కని మాట అండి. జక్కయ్య విషయంలో పాపములు విడిచిపెట్టి ఒప్పుకున్నప్పుడు అబ్రహామునకు పిల్లోడ పిల్లలైతారని చెప్పి వాక్యం సెలవిచ్చింది. అలాగుననే ఇక్కడ నీ భర్తకి, నీ యజమానుడికి ఆయన చెప్పినట్టుగా వింటూ ప్రవర్తిస్తూ ఆయన మాటకి నువ్వు లోబడి విధేయత చూపినప్పుడు శారాకి మీరు పిల్లలగుదురట. ఇలా జరగాలి అంటే ముందుగా నీవు వాక్యమునికి లోబడాలి. శారా వాక్యమునకు లోబడింది, అందుకే యజమానుడికి ఆమె లోబడి ఉంది. నీవు కూడా వాక్యానికి లోబడ్డప్పుడు నీ యజమానుడికి నువ్వు లోబడతావు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనము, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి యుండుడి. ఇది భార్యాభర్తలకి, కుటుంబానికి చెప్పుచున్నటువంటి మాట. అనగా మీ సేవకులకి వారు చెప్పినటువంటి మాటను విని వారికి మీరు లోబడి ఉన్నప్పుడు వారు చేసినటువంటి సేవని దుఃఖముతో కాక ఆనందముతో చేస్తారట. దేవుని బిడ్డలారా, ఆనందముతో చేస్తున్నటువంటి సేవ అభివృద్ధి పొందుతుంది, విస్తరింపబడుతుంది, వ్యాపింపబడుతుంది, వర్ధిల్లుతూ ఉంటుంది. అలా జరగాలి అంటే, నీ సేవకుడి సేవ వర్ధిల్లాలి అంటే విశ్వాసులుగా ఉన్నటువంటి మీరు వారికి దుఃఖము కలిగించేటటువంటి పని మీలో ఉండకూడదు.
అలాంటి ప్రవర్తన మీలో ఉన్నప్పుడు ఆ సేవ వర్ధిల్లదు. విశ్వాసులుగా ఉంటున్నటువంటి మీరు వాక్యానికి లోబడినటువంటి రీతిగా మీరున్నప్పుడు మీ సేవకుడి నుండి వచ్చేటటువంటి మాటకి, వాక్యానికి కూడా మీరు లోబడతారు. అప్పుడు మీ ప్రవర్తన మారుతుంది. శారా తన యజమానుడికి లోబడినట్టుగా మీరు మీ సేవకుడికి మీరు లోబడి ఉంటారు. మీ సేవ వారి వర్ధిల్లుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనములో, సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును, శ్రమయు వేదనయు కలుగును. ఇక్కడ సత్యమునకు అనగా వాక్యము, వాక్యమును సెలవిస్తూ ఉంది యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో, నీ వాక్యమే సత్యము. సత్యమునకు లోబడక, వాక్యమునకు లోబడక అనగా వాక్యము దేవుడై ఉండెను. దేవునికి లోబడక మీరున్నప్పుడు దేవుని బిడ్డలారా, మీ జీవితంలో అభివృద్ధి అనేది ఉండదు. మీ కుటుంబంలో అభివృద్ధి, దేవుని ఆశీర్వాదము ఉండదు. కాబట్టి దేవుని ఆశీర్వాదము మీ కుటుంబంలో ఉండాలి అంటే వాక్యానికి లోబడాలి. వాక్యం చదవడం కాదు, వాక్యానికి లోబడి వాక్యానుసారంగా మీరు ప్రవర్తించాలి. శారా తన యజమానునికి ఏ విధంగానైతే లోబడిందో, ప్రవర్తించిందో, ఆ రీతిగా మీరు మీ భార్యలకి, మీ భర్తలకి మీరు లోబడేవారిగా ఉంటారు. మీ కుటుంబం అంతా కూడా మీ సేవకుడికి లోబడేవారిగా ఉంటారు. ఇక్కడ వాక్యం సెలవు, దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రము శ్రమయు వేదనలు కలుగుచున్నవి. దేవుని బిడ్డలారా, దేవునికి లోబడండి, సేవకుడికి లోబడండి, భార్యకి భర్త, భర్తకు భార్య లోబడుతూ ప్రేమిస్తూ ఉండండి. అలా మీరున్నప్పుడు దుర్నీతికి మీరు లోబడరు, అపవాదికి మీరు లోబడరు. ఆ రీతిగా మీరు ఎప్పుడైతే వాక్యానికి లోబడతారో దేవుడు మీ జీవితంలో అద్భుతంగా కార్యం చేస్తాడు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎంత అద్భుతం! మీరు ఈ విధంగా లోబడి ఉండడం వలన మీ కుటుంబంలో ఏ పని మీరు ముందుకు నడిచినా, ఏ పని నిమిత్తమై మీరు ముందుకు వెళ్ళినా, ఏ పని జరగాలని మీరు అనుకున్నా ఆ పనిలో దేవుడు మీకు తోడై ఉంటాడు. మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు, వ్యాపింపజేస్తాడు, విస్తరింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి కృపా భాగ్యం మీకు మీ కుటుంబానికి నిండారుగా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.